హాయ్ అండి, ఈరోజు బీరకాయతోని పచ్చడి చేసుకుందాం రండి. బీరకాయలు ఒక 2 తీసుకున్నాను, ఒక 2 టమాటా, కొంచెం చింతపండు, అట్లాగే పచ్చిమిరపకాయలు సరిపడా, అంటే ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి కూడా పడుతుంది. దీంట్లో చింతపండు టమాటా వేస్తున్నాం కాబట్టి పులుపు ఉంటుంది కాబట్టి బీరకాయతో పాటు మనం ఈ పుల్లటి పదార్థాలు వేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దానికోసం అయితే ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెను స్టవ్ మీద పెట్టి దాంట్లోకి ఒక 2 గంటలు అనమాట ఆయిల్ అయితే వేసుకున్నాను. పచ్చడికి ఆయిల్ అంతా ఎక్కువ పట్టదండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేయించిన నూనెలోనే మనం ఈ బీరకాయ ముక్కలు విత్ టమాటో చింతపండు కూడా వేసి ఉడికించుకుందాం. దానికోసం అయితే ముందుగా నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చిని కడిగి తుంపేసి ముక్కలు సగానికి చేసేసి పచ్చిమిర్చి ఆయిల్లో వేసేయండి. కొంచెం పచ్చిమిర్చిని వేగిన తర్వాత కలుపుతూ ఉండండి. పచ్చిమిర్చి తొందరగానే వేగిపోతుంది. మరి హైలో పెట్టి మాడి చేయొద్దు అనమాట. సిమ్లో పెట్టేసుకొని కొంచెం ఎక్కువసేపే చక్కగా వేగేటట్టుగా ఉంచుకొని ఓపికగా చేసుకుంటే ఎంతో బాగుంటుంది బీరకాయ పచ్చడి. బీరకాయ కూర అంటే బీరకాయ పెసరపప్పు కానీ, బీరకాయ పచ్చిశనగపప్పు కానీ, బీరకాయ కర్రీ కానీ, బీరకాయ టమాటో కానీ తొందరగా తినరు. అలా అని తీయ తీయగా ఉంటుంది అనిపిస్తుంది ఆ కర్రీని. కాబట్టి మనం ఇలా చట్నీ చేసుకుంటే ఒక 2 డేస్ చక్కగా హ్యాపీగా అన్నంలోకి, చపాతీలోకి, ఇంకా ఇతర టిఫిన్స్లోకి తినొచ్చు అనమాట. సో పచ్చిమిర్చి వేగిపోయాయి. ఇలా పచ్చిమిర్చి కొంచెం 50% వేగిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా వేసేసుకొని ఇదే ఆయిల్లో ధనియాలు కూడా వేగేంత వరకు మరి కొద్దిసేపు వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత పచ్చిమిర్చిని అయితే తీసి ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ పెట్టేసుకోండి. ఎందుకు అంటే ఇవన్నీ మనం మిక్సీ చేసుకోవాలి. లేదంటే డైరెక్ట్గా మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ వేగిన పచ్చిమిర్చిని ట్రాన్స్ఫర్ చేసుకోండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత అన్నీ తీస్తాం కదా జార్లోకి, అది ఆయిల్లో మనం బీరకాయలు టమాటాలు వేసి వేయించుకోవాలన్నమాట. దీనికోసం అయితే మనం వెల్లుల్లి గడ్డ మనకు వేసుకోవచ్చు. వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కలిస్తే పచ్చడికి టేస్ట్ వస్తుంది అనమాట. దీంతోపాటు మీరు సన్నగా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని పచ్చడి అంతా మిక్సీ చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కలుపుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. దానికోసం మనం ఇప్పుడు టమాటోల్ని చిన్నగా ముక్కలు కట్ చేసుకొని అలాగే ఈ బీరకాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని మనం ఎంతైతే చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుందాం అనుకున్నాం కదా, ఆ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా ఒకసారి వాటర్లో కడిగేసి ఈ బీరకాయ ముక్కలతో పాటు గిన్నెలో వేసి వేయించుకోవాలి. ముక్కలు బాగా ఉడుకుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఒక స్పూను సాల్ట్ వేసేసుకోండి. చక్కగా సాల్ట్తో పాటు నీరు ఊరి చక్కగా ముక్కలు ఉడికిపోతాయి. పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి ఒకసారి మిక్సీ పట్టుకోవడానికి మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, అందులో కూడా మనం ఒక స్పూను ఉప్పు వేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చిమిర్చి పచ్చడిలోకి ఉప్పు బాగా పడుతుంది కాబట్టి.
పచ్చిమిర్చికి సరిపడా ఉప్పు కొంచెం ముక్కల్లోకి అలాగే కొంచెం జార్లోకి వేసుకోండి. తర్వాత దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలంటే పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఉప్పు వేసిన ఫస్ట్ మోతాదుని మిక్సీ చేసుకుందాం. ఆ తర్వాత ఈలోపు ఈ బీరకాయ ముక్కలు, టమాటాలు ఉడికిపోతాయి కదా చింతపండుతో పాటు. ఇవి పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఇవన్నీ ఉడికాక చల్లారనివ్వాలి. ఇలా ఒక నిమిషం పాటు చల్లారిన తర్వాత ఇవి కూడా అదే జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మనకి బీరకాయ చట్నీ రెడీ అయిపోతుంది. టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఉప్పు సరి చూసుకొని మరి కావాలంటే మరి కొంచెం వేసుకోవచ్చు.